రుద్రస్వరూపులందరికీ నమస్కారాన్ని తెలియజేస్తూ షష్ఠానువాకం యొక్క సరళ భావాన్ని తెలుసుకుందాం. అగ్నిశ్చమ ఇంద్రశ్చమే అంటూ సాగిన ఈ అనువాకంలో అగ్ని మొదలైన వాళ్ళు ప్రసిద్ధమైన దేవతలు. వారందరితో సమాన భాగంతో కూడుకున్న వాడగుటచే దీంట్లో ఇంద్రుడు ఒక్కొక్క దేవతానామంతో పిలువబడుతున్నాడు. అగ్నిశ్చమ ఇంద్రశ్చమే అంటే అగ్నిదేవుడితో కూడిన ఇంద్రుడు కావాలి. ఇక్కడ మనం ప్రతి భాగానికి మనం అంటే చెప్పుకున్నట్టే యజ్ఞంతో నాకు కావాలి అంటూ కొనసాగుతున్నది కాబట్టి యజ్ఞంచే అగ్నిదేవుడితో కూడిన ఇంద్రుడు కావాలి అని దాని అర్థం. సోమశ్చ ఇంద్రశ్చమే, సోముడితో కూడిన ఇంద్రుడు. సవితాచ ఇంద్రశ్చమే, సవిత అంటే సూర్యుడు, సూర్యుడితో కూడిన ఇంద్రుడు. సరస్వతీచ ఇంద్రశ్చమే, సరస్వతితో కూడిన ఇంద్రుడు. పూషాచ ఇంద్రశ్చమే, పూష అనే దేవతతో కూడిన ఇంద్రుడు. బృహస్పతిశ్చ ఇంద్రశ్చమే, బృహస్పతితో కూడిన ఇంద్రుడు. మిత్రశ్చ ఇంద్రశ్చమే, మిత్రుడు అనే దేవతతో కూడిన ఇంద్రుడు. అలాగే వరుణశ్చ ఇంద్రశ్చమే, వరుణునితో కూడిన ఇంద్రుడు. త్వష్టాచ ఇంద్రశ్చమే, త్వష్ట అనే దేవతతో కూడిన ఇంద్రుడు. ధాతాచ ఇంద్రశ్చమే, ధాత అనే దేవతతో కూడిన ఇంద్రుడు. విష్ణుశ్చ ఇంద్రశ్చమే, విష్ణుదేవుడితో కూడిన ఇంద్రుడు. అశ్వినౌచ ఇంద్రశ్చమే, అశ్వినీ దేవతలతో కూడిన ఇంద్రుడు. మరుతశ్చ ఇంద్రశ్చమే, మరుత్తులతో కూడిన ఇంద్రుడు. విశ్వేచమే దేవాయింద్రశ్చమే, విశ్వే దేవతలతో కూడిన ఇంద్రుడు.
పృథివీ చ మ ఇంద్రశ్చ మే, పృథివితో కూడిన ఇంద్రుడు, భూమితో కూడిన ఇంద్రుడు, భూదేవత. అంతరిక్షంచ మ ఇంద్రశ్చ మే, అంతరిక్షంతో కూడిన ఇంద్రుడు, అంతరిక్ష దేవతలతో కూడిన ఇంద్రుడు. ద్యౌశ్చ మ ఇంద్రశ్చ మే, స్వర్గంతో కూడిన ఇంద్రుడు. దిశశ్చ మ ఇంద్రశ్చ మే, దిక్కుల అన్ని దిక్కులతో కూడిన ఇంద్రుడు. మూర్ధాచ మ ఇంద్రశ్చ మే, ఊర్ధ్వ దిక్కుతో కూడిన ఇంద్రుడు. ప్రజాపతిశ్చ మ ఇంద్రశ్చ మే, ప్రజాపతితో కూడిన ఇంద్రుడు. వీళ్ళందరూ కూడా నాకు అభిముఖులై ఉందురుగాక అంటూ కోరుకుంటూ ఈ అనువాకాన్ని ముగిస్తున్నా.